కళ్యాణదుర్గం ప్రజలందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఈ వినాయక చవితి అందరూ శుభప్రదంగా, సాంప్రదాయబద్ధంగా, at the same time eco సెన్సిటివ్గా జరుపుకోవాలని ఆ- ఆకాంక్షిస్తున్నాము. సో ముఖ్యంగా ఎవరైతే వినాయకుడిని ప్రతిష్ ఆ, ప్రతిమని ప్రతిష్ఠించి పూజలు చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా పర్మిషన్ల కోసము ఈ నెంబర్ని సంప్రదించాలి. Seven double nine five zero nine five eight double zero. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను, seven double nine five zero nine five eight double zero. ఈ నెంబర్కి కనుక వాళ్ళు మెసేజ్ చేస్తే సో వాళ్ళకు ఒక లింక్ వస్తుంది. వాట్సాప్లో మెసేజ్ చేయాలి, వాళ్ళకు ఒక లింక్ వస్తుంది. ఆ లింక్లో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఏంటి అంటే ఆ, వాళ్ళు ఎక్కడ వినాయకుడిని ప్రతిమని ప్రతిష్ఠించాలనుకుంటున్నారు, సో అది ఆ లొకేషన్, ఆ కమిటీ, వినాయక కమిటీ మెంబర్లు ఎవరు, సో ఎప్పుడు ప్రతిష్ఠిస్తారు, ఎప్పుడు నిమజ్జనం చేస్తారు, సో ఆ దాంట్లోనే ఒక యూనిఫైడ్ పర్మిషన్ సిస్టమ్ లాగా అందరి పర్మిషన్లు దాంట్లోనే ఉంటాయి. సో ఈ డీటెయిల్స్ అన్నీ వాళ్ళు ఫిల్ చేసిన తర్వాత లాస్ట్లో ఒక క్యూఆర్ కోడ్ జనరేట్ అవుతుంది. ఆ క్యూఆర్ కోడ్ ప్రింట్అవుట్ తీసుకుని మీ వినాయక ప్రతిమ దగ్గర మీరు పెట్టుకుంటే కనుక ఏంటి అంటే ఎవరైనా వెళ్తున్న పోలీస్ కానిస్టేబుల్ are ఎవరైనా బీట్ వేస్తున్న వాళ్ళు కానీ, ఎవరైనా విఆర్ఓలు కానీ, ఎంఆర్ఓలు కానీ వాళ్ళందరికీ కూడా స్కాన్ చేస్తే తెలుస్తుంది ఆ వినాయక కమిటీ సభ్యులు ఎవరు, అలాగే ఆ, ఎవరు, ఆ, ఎంతమంది ఉన్నారు ఆ కమిటీలో, ఆ, ఎప్పుడు ప్రతిష్ఠించారు, ఎప్పుడు నిమజ్జనం చేయి చేయిస్తున్నారు అనే విషయాలన్నీ కూడా ఆ క్యూఆర్ స్కానర్ ద్వారా ఉంటుంది. సో అందువల్ల అందరూ కూడా ఈ నెంబర్ని యూజ్ చేసి ఆ, దీంట్లో రిజిస్టర్ అయ్యి వాళ్ళ యొక్క పండల్స్ దగ్గర, పందిరిళ్ళ దగ్గర కంపల్సరీ క్యూఆర్ కోడ్ పెట్టుకోవాలి. ఆ- అంతేకాకుండా చాలా శాంతియుతంగా ఈ పండుగను జరుపుకోవాలి. అంతేకాకుండా ఏంటి అంటే రాత్రిపూట కంపల్సరీగా మీ యొక్క కమిటీ నుంచి ఒకళ్ళు లేదా ఇద్దరు అక్కడే ఉండేటట్టు, వినాయక ప్రతిమ దగ్గర ఉండేటట్టు చూడాలి. ఏ విధమైన